దేవుని ఉన్నతమైన పరిశుద్ధమైన నామమునకి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఈ పరిశుద్ధ ఉదయకాల సమయాన దేవుని నామాన్ని బట్టి ఆయన అనుదిన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకుందాం. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని మంచి దానిని హత్తుకుని ఉండుడి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం అసహించుకోవాలి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. దేనిని అసహించుకోవాలి, వేటిని అసహించుకోవాలి, ఎలాంటి వాటిని మన జీవితాల్లో అసహించుకుని బ్రతకాలి అంటే మనలో ఉన్న ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. ఎటువంటి కపటము లేనిదిగా మనకి ఎదుట మనం ఉండాలి. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనం అసహించుకోవలసినవి చెడ్డ వాటిని, చెడ్డదానిని మనం అసహించుకునేటువంటి దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా, క్రైస్తవులుగా మనం ఉండాలి. ఎందుకంటే కొన్నిటిని మన జీవితంలో అసహించుకోకపోతే మనం చేసే వాటికి అర్థం ఉండదు, మనం చేసే భక్తి వ్యర్థమైపోతుంది అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఎంత భక్తి చేసినా మనం అసహించుకోవలసిన వాటిని, విడిచిపెట్టవలసిన వాటిని, వదులుకోవలసిన వాటిని మనం అలా చేయలేనప్పుడు మన భక్తి నిరర్ధకంగా మారిపోతుంది అని వాక్యం చెబుతుంది. అందుకే కొన్ని దేవుని నమ్మినటువంటి ఆయన బిడ్డలుగా, క్రైస్తవులుగా, ఆత్మీయులుగా మన జీవితాల్లో చెడ్డ వాటిని వదిలివేయాలి, అసహించుకోవాలి. అసహించుకునే మాట ఇంకా చాలా ఉన్నతమైనది. ఎక్కువ ఏంటి వదిలివేయడం కాని కంటే కూడా విసర్జించడం అంటే కూడా ఎక్కువ అసహించుకోవడం అంటే విసర్జించడమే అని. అదంటే అసహించుకున్నామంటే మళ్ళీ దాని వైపు మనం చూడట్లేదు, చూడము అని అర్థం. మన జీవితంలో చెడ్డ వాటిని, చెడ్డవి అంటే దేవుని వాక్యానికి విరుద్ధమైన ప్రతి దాన్ని, లోక సంబంధమైన ప్రతి పరిస్థితిని, లోక విధానాలని, లోకంలో ఉన్నటువంటి పద్ధతులను లేదా ఆచారాలను, విధి విధానాలను, అనగా దేవుని వాక్య విరుద్ధమైన ప్రతి పరిస్థితిని మనం అసహించుకునేటువంటి వారిగా ఉండాలి.
వాటిని మనం తొలగించుకునేటువంటి వారిగా ఉండాలి. వాటిని మనం అంగీకరించే వారిగా ఉండకూడదు. ఎందుకంటే మన జీవితాల్లో, మన గృహాల్లో కూడా చెడ్డ వాటిని, అంటే చెడు మాటలను మనం అసహించుకోవాలి, చెడు ఉద్దేశాలను అసహించుకోవాలి, చెడు తలంపులు మనం అసహించుకోవాలి, చెడు స్నేహాలు మనం అసహించుకునే వారిగా ఉండాలి, చెడు పనులు క్రియలు మనం అసహించుకోవాలి, చెడు చూపు మనం అసహించుకోవాలి. అలాగా ఈ లోక సంబంధం మన దేవుని మాటకు వాక్యానికి విరుద్ధమైన లోక సంబంధ పద్ధతులన్నిటినీ అసహించుకుని మనం దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకునేటువంటి వారిగా ఉండాలి. ఆయన మాటలను హత్తుకునే వారుగా ఉండాలి. చెడ్డదాన్ని అసహించుకోవాలి. అలా చెడ్డ వాటిని అసహించుకోకపోతే ఏమవుతుంది అంటే, రేపు ఆ చెడ్డ వాటిని నువ్వు ఏదైతే అసహించుకోవో ఆ రూపంలోకి నువ్వు మార్చివేయబడతావు, ఆ పరిస్థితిలోకి నువ్వు కూడా వెళ్ళిపోతావు. నువ్వు కూడా ఒక చెడ్డ దానిగా, చెడ్డవాడిగా మారిపోయే అవకాశం ఉంది. అందుకనే నీలో ఉన్న చెడును నువ్వు అసహించుకోవాలి. దేవునికి విరుద్ధమైన పాపాన్ని అసహించుకోవాలి, దాన్ని ప్రేమించకూడదు. దేవుని ప్రేమ నీలో ఉన్నప్పుడు ఆ ప్రేమ నిష్కపటంగా ఉండాలి. అప్పుడు దేవుని ప్రేమ నీలో సంపూర్ణంగా ఉన్నప్పుడు ఆయనకి ఇష్టం లేనిది ఏది నీలో ఉండదు, దాన్ని నువ్వు అసహించుకుంటావు. ఇదే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం. కనుక ఈరోజు నిజంగా చెడుని, వాక్యానికి విరుద్ధమైన దాన్ని, దేవునికి ఇష్టం లేని వాటిని మనం అసహించుకునేటువంటి క్రైస్తవులుగా, దేవుని నమ్మిన బిడ్డలుగా ఉంటున్నామా? నీలో కూడా ఈ మాటలు వింటున్న నీలో మీలో కూడా అసహించుకోవాల్సినవి ఇంకా ఉన్నాయి. వాటిని నిజంగా నువ్వు అసహించుకుంటున్నావా, వాటిని ప్రేమిస్తున్నావా అనేది ఒకసారి నిన్ను నువ్వు స్వపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే అసహించుకోవాల్సిన అసహించుకోకుండా, నువ్వు హత్తుకోవాల్సిన హత్తుకోకుండా ఉంటే, వీటిని తొలగించుకుని చెడ్డ వాటిని హత్తుకుంటే కనుక అవి నిన్నే పాడు చేస్తాయి, నిన్నే చెరిపివేస్తాయి, నీ ఆత్మీయతనే పోగొట్టేస్తాయి, నీ యొక్క ఉన్నతమైన స్థితిగతుల్ని మార్చేస్తాయి. తర్వాత మనం బాధపడ్డ ప్రయోజనం ఉండదు. కనుక ముందుగానే క్రీస్తుని బట్టి, ఆయన వాక్యమును బట్టి మనం సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. నీకు ఏది చెడ్డదనిపిస్తుందో, ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుందో దాన్ని అసహించుకుంటే కనుక నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవుని సన్నిధిలో చెడ్డవాటిని అసహించుకుని క్రీస్తు ప్రేమను హత్తుకునే జీవితాలు దేవుడు మనందరికీ కూడా ఆయన ఉన్నతమైన కృపను బట్టి మనకు దయచేసి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. నీ సన్నిధిలో మేము చెడ్డ వాటిని అసహించుకుని నీ ప్రేమను, నీ వాక్యాన్ని, మేము హత్తుకుని జీవించేటువంటి ఆత్మీయ జీవితాలు ప్రభువా మాకు దయచేసి సహాయం చేయండి. నీ సన్నిధిలో ఇంకా ఎవరైతే చెడ్డ వాటిని ప్రేమిస్తూ చెడ్డ వాటిని ప్రభు కలిగి ఉంటూ వాటితో సహజీవనం చేస్తున్నారో వాటందరినీ కూడా విడిపించి సహాయం చేసి కృప చూపించి ప్రభువా నిన్ను హత్తుకునే జీవితాల వారికి దయచేసి నీ నామంలో వారిని వర్ధిల్ల చేయమని, ఈ మాటలు వినే ప్రతి బిడ్డను ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు మన కుటుంబాలకు ఈ మాటలు ప్రతిదినం వింటున్న ప్రతి బిడ్డలందరికీ కూడా సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.